పాఠశాలలో ఉన్న చిన్న భగత్ సింగ్ పుస్తకాల్లో కాదు, శివాజీ, గురు గోబింద్ సింగ్ వంటి వీరుల కథలు చదువుతున్నాడు. అతని కళ్ళలో జ్వాలలాంటిదైన ప్రేరణ కనిపిస్తుంది. 12 ఏళ్ల వయసులో గాంధీగారి అసహకార ఉద్యమం మొదలైన వార్త వింటాడు. గ్రామాలలో విదేశీ బట్టలు దహనమవుతున్నాయి, బ్రిటిష్ పాఠశాలలు బహిష్కరించబడుతున్నాయి. భగత్ సింగ్ బ్రిటిష్ పాఠశాల విడిచి లాలా లజపత్ రాయ్ లహోర్లో ప్రారంభించిన జాతీయ పాఠశాలలో చేరుతాడు. అతని దేశభక్తి మరింత బలపడుతుంది. ఒక ఉదయం అతని తండ్రి చెప్పుతాడు, చౌరీ చౌరా ఘటన తర్వాత గాంధీగారు ఉద్యమాన్ని ఆపేశారు. ఈ వార్త విని భగత్ సింగ్ ఆశ్చర్యపోతాడు, మనసులో నిరాశతో నిండిపోతాడు. భగత్ సింగ్ కోపంగా చెబుతాడు, స్వాతంత్ర్యం ఇంత దగ్గరగా ఉన్నప్పుడు ఎలా ఆగిపోవచ్చు? త్యాగమంటే వెనక్కి తగ్గడం కాదు, ముందుకు దూసుకుపోవడం. ఆ రాత్రి తన డైరీలో వ్రాస్తాడు, నా జీవితం విప్లవానికి అంకితం. మాటలి కాదు, చర్యే దేశాన్ని విడిపిస్తుంది. అలా అతని గుండెల్లో విప్లవాగ్ని పూర్తిగా మెలకువతో ఎగసిపడుతుంది.